హాయ్ ఫ్రెండ్స్, ఇక కనిపిస్తున్నాడు కదా. సో ఈ వ్యక్తి మా ఊరు వాడనమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఈ తెలంగాణలో, కర్ణాటకలో బస్సులు ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ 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 అనేసి గవర్నమెంట్ అయితే రూల్ పాస్ చేసింది. సో ఆ ఫ్రీ సర్వీసు ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పినారు కదా గవర్నమెంట్. సో దాని గురించి ఇతడు ఏదో మాట్లాడతాడంట, ఇతని అభిప్రాయాన్ని మనమైతే తెలుసుకుందాం. ఓకే, చెప్పండి, ఇప్పుడు కర్ణాటకలో తెలంగాణలో బస్సులు ఆడవాళ్ళకి ఫ్రీ అనేసి ఒక గవర్నమెంట్ రూల్ అయితే పాస్ అయింది కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆ! హ్మ్. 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 నాకేమనిపిస్తుందంటే ఆడోళ్ళకి మాత్రం ఫ్రీ అని చెప్తారు. మగోళ్ళకి ఎలా ఫ్రీ అని చెప్పరు? ఆడోళ్ళు కొడితే పెళ్ళాం ఇంట్లోకి వెళ్ళిపోని అని చెప్పి ఫ్రీగా పెడుతున్నారా వాళ్ళు ఏమన్నా?
వాయిస్.
ఇదంతా తప్పు. ఇవన్నీ చేయకూడదు. ఏదన్నా కానీ 5 రూపాయలు చార్జీ తగ్గిందనుకో 5 రూపాయలు బియ్యం కన్నా ఇవ్వండి, లేదంటే సంసారం కన్నా పెట్టండి. ఏదన్నా దాంట్లో ఉంటే 5 రూపాయలు తగ్గించుకోండి. ఏదన్నా నూనెలో కానీ బియ్యంలో కానీ ప్రతి దాంట్లో కానీ తరకాలు కానీ తగ్గించుకోండి, రైతులకి ఇవ్వండి. రైతులన్నా బాగుపడతారు కదా. ఆడోళ్ళు ఆడోళ్ళు అనుకుని ఉంటారు కానీ మగవాళ్ళు మేమేం చేయాలా? భజన చేసుకోవాలా పయ్యి?
సో మొత్తానికి ఈ ఫ్రీ అని గవర్నమెంట్ చెప్పింది కదా ఆడవాళ్ళకి, ఈ ఫ్రీ వల్ల లాభమా నష్టమా?
ఈ ఫ్రీ వల్ల అంటే నాకు 3/4% నష్టానికే, నాకు తెలిసిన నష్టానికి మాత్రం పెడతాను. ఎట్లంటే పిల్లల పారిపోయి బాగుంటుంది కదా అని. ఆ రకంలో వీళ్ళు గెలిచేదానికోసం వీళ్ళు సంసారం చెడబెట్టమని ఎవరని చెప్పినారా? ప్రతి రేవంత్ రెడ్డి ఫ్రీ అని వాడిస్తాడు, ఈ కర్ణాటక సిద్ధరామయ్య ఫ్రీ అని వీడిస్తాడు. ఎవడైనా సంసారం నిలబెట్టే మనుషులు ఏమన్నా ఉన్నారు వీళ్ళు? అందరినీ పెళ్ళాం పెళ్ళిళ్ళు చేసుకోండి, పారిపోతుంది, బొంబాయికి పోయి అమ్ముకుందాం. లేదంటే మగోళ్ళు మీసాలు తీసేసుకోవాలా, చీరలు కట్టుకోవాలా, అంశాలు ఉంటాయి కదా బైక్లు అవన్నీ కార్లు వచ్చేస్తాయి, నీళ్ళు పెట్టుకొని ఇట్లా చేతులు కొట్టుకొని భయ్యా ఈ మామయ్య దుడ్లి మామయ్య అని అడక తినాలా మేమేమన్నా?
అంటే నువ్వేం చెప్తున్నావు అంటే ఈ ఫ్రీ సర్వీసు బస్సు ఛార్జీలు ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్తున్నావు కదా, వీటి నుంచి మొగుడు పిల్లలు గొడవ పడితే ఆడవాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతారు అనేది నీ ఉద్దేశం.
అది పక్క, ఇది పక్క. ఇట్లా దానికి సిచ్యువేషన్ కోసము గవర్నమెంట్ కూడా అదే సిచ్యువేషన్ చేస్తుంది అనమాట.
ఓకే
బాగుండే సంస్థలు చెడబెట్టాలంటే ఇట్లా నిర్ణయాలు తీసుకునేదంటే ఈ కర్ణాటకకి ఈ రేవంత్ రెడ్డికి వచ్చింది.
ఓకే.
మంచి చేసి జనాల్లో బతకాలి కానీ పెళ్ళాలకు ఫ్రీ ఆడోళ్ళకి ఫ్రీ అని చెప్తే మగోళ్ళు ఏం చేయనా మేము? మాకేం ఫ్రీ లేదా? అంత వాళ్ళకే ఫ్రీ ఉంటే మేమేం చేసుకోవాలా? దేక్కుంటా పోవాలా లాస్ట్లో?
తెలంగాణలో నీకు ఇష్టమైన, నీకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరు?
రాజకీయ నాయకుడు తెలంగాణ ఇష్టమైన రాజకీయ నాయకులు అంటే రేవంత్ రెడ్డి ఇష్టము. కాకపోతే రేవంత్ రెడ్డి కింద చాలా ఇష్టం అంటే మొన్న మా పేరేమో మనకి అంతగా తెలియదు, ఆ అమ్మాయి గొర్రెలు కాసే బర్రెలు కాసే అమ్మాయి, బర్రెలక్క ఆమె పేరేమో.
బర్రెలక్క.
ఆ అక్కయ్య నిలబడిందంటే మగ్గనికి లెక్కన తాకత్తు కూడా లేదు. మగ్గతనం అంటే ఆ అమ్మాయిది. ఆ అక్క గెలిచినంటే, ఆ అక్క ముఖ్యమంత్రి అయినంటే 1000 టెంకలు దేరు కొడతా అంటే ఏదో బాధపడుకొని డైలీ పొంజే డబ్బులు ఒక్కొక్క టెంక ఎగబెట్టనా కొడతా ఉంటే అలాంటి మగతనం ఉండాలి. కానీ ఇదేది ఆడోళ్ళకు ఫ్రీ మగోళ్ళకు ఖర్చు అన్నట్టు పెడితే ఇది రాజకీయం కాదు నాకు అనిపిస్తే. సత్తలకైన కుక్క కింద అధ్వానం బొదు కనిపిస్తుంది కర్ణాటక రేవంత్ రెడ్డి చేసిన పనులు రెండున. ఇది వేస్ట్. ఇవన్నీ చేయకూడదు. ఏదైనా చేస్తే కలిసి చేయాల.
మొన్న పోటీ చేసింది కదా ఆ అమ్మాయి, అమ్మాయి పేరు బర్రెలక్క అలియాజ్ శిరీష అనమాట. ఆ అమ్మాయి ధైర్య సాహసాలు ఎలా ఉన్నాయి?
ధైర్య సరస్త్రాలంటే ముక్కల్లా మాకు కూడా లేకుండా ధైర్యము. ఆ ఎక్క నిలబడిందంటే ఆ ఎక్క దేవుని కింద ఎక్కువైంది, గుండెకి ధైర్యం ఉండేది, గుండెకు రోమలు వచ్చింది. ఆడోళ్ళ దాంట్లో ఆడ మనిషి కింద పోర్పుల ప్రహాద శక్తి ఉన్నట్టు అమ్మాయి. ఆ అమ్మాయి అట్లా వాళ్ళు ఉండే ఉండాల. కానీ ఇట్లా ఏదో ఆడోళ్ళకు ఫ్రీ బస్సులకు ఫ్రీ అని ముఖ్యం కాదు. న్యాయానికి మంచిదానికి చెయ్యాలంటే మంచోళ్ళని ఎవరైనా వెనక తొక్కుతారు. కానీ చెడ్డ చేయని వాళ్ళందరికీ ముందరికే నొక్కొస్తున్నా నాకు అర్థం కాలే. అది ఏంటికనేది మాల జనాల చెరలేక మేము జనాలంతా అనుకోవాలా, ప్రజలంతా అనుకోని చెడ్డని దూరం పెట్టాలా. భీమ్లో రాళ్ళు ఏరేసినట్టు పక్కకి ఏరేస్తేనే భీమ్ బాగుంటాయి, మనం అన్నం తినే రకము తెలుసుకోలేదు. అది బర్రెలక్క అక్కయ్య తెలుసుకుంది కాబట్టి ఆమె నిలబడాలనుకుంది, నిలబడింది. కానీ నెక్స్ట్ టైం అన్న ఆమెగా అక్కయ్యకి మాత్రం ఓటే పద్ధతి మాకు ఉండే ఉంటుంది. ఆ అక్క అట్లా అక్క రానే రావాల.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ తెలంగాణ అండ్ కర్ణాటకలో బస్సు ఛార్జీలు ఫ్రీ గురించి ఇతని మాటలు విన్నారు కదా. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి. అలాగే బర్రెలక్క గురించి అలియాజ్ శిరీష ఆమె గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. Thank you, thanks for watching.